మధిర నియోజకవర్గం ముదిగొండ మండలంలో వనంవారి కిష్టాపురం గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ 2 లక్షల రూపాయల సభ్యత్వపు ఇన్సూరెన్స్ చెక్కును షేక్ మీరా సాహెబ్ కుటుంబానికి అందజేశారు. అనంతరం వనంవారి కిష్టాపురం గ్రామ శాఖ నూతన సంవత్సరం క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీ చైర్మన్, మధిర నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్చార్జ్ లింగాల కమల్ రాజు పాల్గొన్నారు. మీడియాతో మాట్లాడుతూ ప్రతి కార్యకర్తకు కూడా బీఆర్ఎస్ పార్టీ అండగా నిలుస్తుంది. పార్టీ సభ్యత్వంలో చేరినందుకు ప్రమాద బీమాను కేసీఆర్ ఒక భరోసాని కల్పించారు అని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు లక్ష్మారెడ్డి, పోట్ల ప్రసాద్, మండల నాయకులు మందడపు వెంకన్న, పంది శ్రీను, గ్రామంలో కర్లపూడి వెంకటేశ్వర్లు, బత్తిని రామయ్య, కర్లపూడి నర్సయ్య, మల్లెల నర్సయ్య తదితరులు పాల్గొన్నారు.
బత్తుల వెంకట్రావు, తలారి శ్రీను,
అందరికీ నమస్కారం. బీఆర్ఎస్ పార్టీ భారతదేశంలోనే ప్రాంతీయ పార్టీల్లో 60 లక్షల సభ్యత్వం కలిగి ఉన్నటువంటి ఏకైక పెద్ద పార్టీ బీఆర్ఎస్ పార్టీ. సహజంగా పార్టీ సభ్యత్వాలు చేర్పించడం అనేది సాధారణమే, కానీ మొట్టమొదటిసారిగా పార్టీలో సభ్యత్వం చేరి, అది క్రియాశీల సభ్యత్వం కావచ్చు, సాధారణ సభ్యత్వం కావచ్చు, ఏ సభ్యత్వం చేరినా చనిపోయినటువంటి ఆ సభ్యుడు యాక్సిడెంటల్గా కనుక చనిపోతే 2 లక్షల ప్రమాద బీమాని ఇప్పించినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఈరోజు దురదృష్టం, ఈ గ్రామంలో ఉన్నటువంటి రైతు మరి యాక్సిడెంట్లో చనిపోతే వారి కుటుంబానికి 2021లో వారు చనిపోయారు. వారి కుటుంబానికి పార్టీ ద్వారా వచ్చినటువంటి ఈ 2 లక్షల ఇన్సూరెన్స్ చెక్కుని అందించడం కోసం మండల నాయకులు అందరితో కలిసి ఇక్కడికి రావటం అనేది జరిగింది. సో ఆ కుటుంబానికి ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేస్తూ, మరి ఏదో ఉడతాభక్తిగా ఇది ఆసరాగా ఈ 2 లక్షల రూపాయలు వారికి ఉపయోగపడుతుందని చెప్పేసి భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే నేను పార్టీల సభ్యుడిగా చేరినందుకు ఒక ఆసరా ఉంటుంది అనేటువంటి ఒక భరోసాని కల్పించడం కోసమే ఈ పార్టీ సభ్యత్వాన్ని మరి ఇన్సూరెన్స్ చేయటం అనేది జరుగుతూ ఉన్నది. అందుకనే బీఆర్ఎస్ పార్టీ అనేది సంక్షేమ కార్యక్రమాలు ప్రభుత్వం నుంచి ఇవ్వటం ఒక భాగం అయితే, పార్టీలో పనిచేస్తున్నటువంటి వాళ్ళకు కూడా కార్యకర్తలకు అండగా ఉండాలి అనేటువంటి ఆకాంక్షతోటి కేసీఆర్ గారు, అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు మరి ఆ కుటుంబాన్ని దగ్గరికి వెళ్ళి మనం వారికి స్వయంగా ఇవ్వాలి అనేటువంటి మరి ఆదేశాలు ఇవ్వటం, సూచనలతోటి వారి ఇంటికి వచ్చి ఈరోజు చెక్ ఇవ్వటం అనేది జరిగింది. మరొకసారి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మండల నాయకత్వానికి, గ్రామ నాయకత్వానికి మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ కుటుంబానికి, చనిపోయినటువంటి మరి రైతుకి ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేస్తాం.